హాయ్ అండి, welcome back to my channel. Juicy జ్యూసీగా మనకు బ్రెడ్ హల్వా చూపిస్తున్నానండి. ఈ విధంగా నేను పది పీసులు అయితే తీసేసుకొని ఫోర్ పీసెస్ లాగా మొత్తం అంతా అలాగే కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసేసుకొని ప్యాన్లో బాగా హీట్ కాకూడదు, మరీ వెరీ హైలో పెట్టకూడదండి. నార్మల్ స్టైల్లో పెట్టేసుకొని మనము స్టవ్ అనేది మరీ హై కాకుండా మరీ లో కాకుండా అడ్జస్ట్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో సిమ్లో పెట్టేస్తే మనకు నూనె అంతా పీల్చేసుకుంటుందండి. అలా ఉండకూడదంటే మనము అడ్జస్ట్ చేసుకుంటూ నెమ్మది నెమ్మదిగా జాగ్రత్తగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మొత్తం అంతా అలాగే వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెము నెయ్యి వేసుకొని జీడిపప్పు బాదం పప్పులు అవన్నీ వేసేసుకొని మొత్తం అంతా వేయించు అవన్నీ వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అదే ప్యాన్లో నేను ఒక కప్పు దాకా చక్కెర తీసుకున్నానండి. మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువైనా తీసేసుకోవచ్చు. ఒక కప్పుకు ఒకటిన్నర వరకు వాటర్ అనేవి తీసుకోవాలి. మన పెళ్ళి భోజనాల్లో పెడతారు కదండి sweet halwa, bread halwa, same యాస్టీస్గా అదే కొలతలతో చెప్తున్నానండి, పక్కా కొలతలతో చెప్తున్నాను నేను. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మొత్తం అంతా చక్కెర కరిగించుకున్న తర్వాత మరీ తీగ పాకం కాకూడదు, మరీ ముదురు పాకం కాకూడదు, నార్మల్గా ఉండాలి. అప్పుడు స్టవ్ను సిమ్లో పెట్టేసుకొని మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాం కదండి బ్రెడ్ ముక్కలు, అవి అందులో వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని టూ త్రీ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. అప్పుడు నేను తీసి చూపిస్తున్నాను. టూ త్రీ మినిట్స్ తర్వాత ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో చూసారు కదా. ఇప్పుడు హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలు వేసేసుకొని లాస్ట్కు మనము జీడిపప్పులు వేసేసుకొని సర్వ్ చేసుకొని తినేసేయడమే. చాలా బాగుంటుందండి. ఇంకెన్నో మరెన్నో మన variety snacks and recipe sweet recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.